హాయ్ ఫ్రెండ్స్, కవిత నేను వచ్చేసాం. ఎందుకు మరి కవిత టూర్ వెళ్ళింది కదా, ఆ టూర్లో జరిగిన విశేషాలు చెప్తూ అక్కడ చేసిన షాపింగ్ విషయాలు ఏమేం కొనుక్కొచ్చిందో అన్నీ మనకి చెప్పాల్సింది, మనం వీడియో చేయాల్సిందే కదా. అందుకే కవిత నేను వీడియో చేసుకుంటాను, నీకు బడలిక తీరిందా అంటే ఈవినింగ్ రా, నీకోసం ఎవరికి ఏమి చూపించలేదు, ఎవరన్నా అడిగినా కూడా వీడియో వచ్చింది చూసుకోండి అని చెప్పిందంట కవిత.
<laughs>
ఇప్పుడు ఆ కవిత టూరు ప్రయాణం బాగా జరిగిందా, నచ్చిందా?
బ్రహ్మాండంగా జరిగింది, సూపర్ గా ఉంది.
ఆ
కానీ అలసిపోయాం అబ్బా, ఎండలు బాగా ఉన్నాయి.
నర్మదా నది పుష్కరాలకు వెళ్ళి అక్కడ స్నానాలు చేసి పుణ్యమంతా తనే మూట కట్టుకుందండి. అందుకే నేనేం చెప్పాను, దేవుళ్ళందరినీ అడిగానని చెప్పమ్మా అని.
ఆ గుర్తు చేసింది మధ్యలో కూడా.
ఆ దేవుళ్ళందరినీ అడిగానని చెప్పమ్మా. ఇది ఎవరంటే మా నాన్న ఎవరో అలవాటు చేశారు, దే స్వామిని అడిగామని చెప్పు అని చెప్పి.
ఆ, ఆ.
ఇంకా అట్లా ఎవరైనా ఊరు వెళ్తే స్వామిని అడిగామని చెప్పండి.
కానీ నువ్వు అడగక ముందే నేను ప్రతిదానికి వీడియో గుర్తు చేసుకున్నా నిన్ను.
ఆ ఇంకా వీడియో తీసి నన్ను గుర్తు పెట్టుకుంది అనమాట. ఇంకా హైలైట్స్ ఏంటి, ఏది నచ్చింది బాగా?
ఎండలు ఎండలు హైలైట్.
ఎండలా హైలైట్స్.
ఈసారి వచ్చినంత చిరాకు ఎప్పుడు రాలేదు నాకు అస్సలు.
కానీ స్టేయింగ్ ఇచ్చారనుకుంటుగా.
అన్ని రూమ్స్ ఇచ్చారులే కానీ కానీ ఎండలు ఎక్కువ ఉండిపోయినాయి.
నైట్ వరకే.
చూసేది కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ అయినా కానీ జ్యోతిర్లింగాలు అయినా కానీ ఎండలు బాగా ఉండేసరికి చిరాకు వచ్చేసింది.
ద్వారకా బాగుందటగా హోత్రి చెప్పింది.
నాకైతే కాలభైరవ టెంపుల్ నచ్చింది.
వామ్మో, అంత
కాలభైరవ అంటున్నావుగా
ఆ, ఆ కాల నీ క్యూ కాదమ్మా, టెంపుల్ ఇది నచ్చింది, విశిష్టత నచ్చింది.
దూరమా? నడు, మళ్ళీ టికెట్లు ఇప్పిస్తా నడు.
అన్న, మనకి వీడియోలో చూపించావు కదా కాలభైరవ అని.
ఆ నిష్కలంక ఒకటి, కాలభైరవ ఒకటి మెయిన్, అది నచ్చింది.
నిష్కలంక బాగుంది,
ఉమ్. మళ్ళీ నా నర్మదా నదిలో నీళ్లే లేవు అస్సలు. ఆ ఉన్న
మురిగ్గా ఉన్నాయి.
అంటే మీరు మీరు వెళ్ళిన ఘాటు దగ్గర లేవనుకుంటా.
కొంచెం నీళ్లలో లేదు, ఆ రోజు లేవంట.
ఆ రోజు లేవా? బోనీలే, మిమ్మల్ని కాసేపు ఆడుకుంటా నీకు టెన్షన్ లేకుండా.
ఆ ఆ రోజు కానీ మురికి మురికిగా ఉన్నాయి ఆ రోజు.
మురిగ్గా ఉన్నాయి.
వీళ్ళకి మరి వదిలేరో ఏమో తెలియదు, మన ఇంటి దగ్గర వాళ్ళు వెళ్ళారు కదా తెలియదు.
ఆంటీ వాళ్ళు కూడా తెచ్చి బాతాంటి చల్లి ఆ ఈ అక్కడి
ఆ చల్లిందిగా చూసాము ఆ వీడియో.
రేపొస్తాయి మా నీళ్ళు, రేపొస్తాయి.
మీ నీళ్ళు రేపు వస్తాయి.
ఆ
పుష్కరాలు అయిపోయినాయా?
ఆహా, ఎప్పటికి పన్నెండు అనుకుంటా.
అయిపోయినట్టుగా మరి పన్నెండుకి.
ఈరోజు పన్నెండా?
అయిపోయిందిగా.
ఆ పద్నాలుగు పదిహేను పద్నాలుగు పదిహేను
పదిహేను పదిహేను
బా ఏ రోజో తెలియలేదు, ఏ డే ఏంటి ఏమీ
పదిహేను. వీళ్ళైతే మొత్తానికి
టైం కూడా
అర్థం కాలేదు.
పుష్కరాల్లోనే వెళ్ళి స్నానం
తెలియలా.
ఆ
చేశారు. కోత్రి ముగ్గురు మాట్లాడితే వినపడదు, ఆడియన్స్ ఏంది గోళ మాకు సరిగ్గా వినపడట్లేదు అంటారు.
ఉమ్,
వన్ బై వన్ మాట్లాడదాం. మొత్తానికి అయితే పుష్కరాల్లోనే వెళ్ళి స్నానం చేశారండి.
ఉమ్.
ఆ నీళ్లు వస్తున్నాయంట, ఆమె ఆ ట్రైన్లో వస్తున్నాయి.
ట్రైన్లో వస్తున్నాయి.
ఏదో ఒకటి అసలు చేయని దాని మీద చల్లుకుందాం.
ఉమ్.
కాకపోతే మాకు ఆంటీ వాళ్ళు తెచ్చి చల్లేశారు. ఆ ఆ వీడియోలు తను అక్కడ ఉండి కూడా మరి ఫోన్ పట్టుకుంటారు కదా ఎప్పుడప్పుడు ప్రతిసారి తిరుగుతూనే.
కానీ లావణ్య కోసమే వీడియో చేశాను, ఏ మాటకు ఆ మాట.
ఆ
<laughs>
ఇక్కడ
నా కోసం వీడియోలు చేసి పంపించింది అక్కడి నుంచి.
అన్ని టెంపుల్స్ మనం వీడియో తీసాం కదా, దానికోసమే తీసాను.
ఉమ్, ఒకటి మాత్రం అలా చేయాల.
ఉమ్.
ఏదది
ద్వారక.
రెండు అనుకుంటా ద్వారకాలో కృష్ణుడిది.
ఉమ్.
అదేలే, బయట నుంచి కూడా అలో చేయలేదేమో అయితే.
ఉమ్.
ఆ మిగతావి
ఉమ్.
అన్ని బయటే పెట్టాలి.
బయట నుంచి లోపలికైతే అలో చేయరు కానీ.
ఉమ్.
లోపల కూడా చేసాంగా మేము వీడియోలు.
కానీ లాస్ట్ టూ డేస్ దీనికి వీడియోస్ పంపించలే, ఇంకా విసుగొచ్చేసింది, చీర
అవును,
ఉన్నాయా?
వచ్చేస్తుంది. లేవు,
లేవు,
తీయలేదు కూడా, అలౌ
తీ ఎలవ్ చేయలేదు.
తీయడానికి కూడా అలో చేయలేదు.
చేయాల.
ప్లస్ మాకు కూడా నీరసం వచ్చేసింది, ఇంకా వల్ల అవ్వలేదు.
అదేలే, నేను వీడియో అనేప్పటికి లేట్ అయిపోతా ఉండిద్ది.
ఆ చూసేది తక్కువ ఉంటది,
ఆ ఫోన్ లో చూస్తూ తీస్తుంది, ఆ చూసిన అనుభూతి ఉండదు.
అనుభూతి ఉండదు.
కానీ మనం ఏంటంటే ఆడియన్స్ కి చూపించడానికి, మనకి ఒక మెమరీ లాగా ఉండడానికి తీస్తాం. కానీ మరి ఇంకా షాపింగ్ విశేషాలు ఏమేమి కొన్నా?
లైట్ గా చేశానే, అది చాలా లైట్ గా చేస్తాను.
లాస్ట్ మూమెంట్ లో
ఈసారి కుదిరింది, లాస్ట్ మూమెంట్ లో కుదిరింది, లేకపోతే అసలు వచ్చేది చేసేదాన్ని కూడా కాదు. మాకేదో ఆ ఫ్లైట్ కొంచెం లేట్ అవ్వడం వల్ల కుదిరింది.
గంట టైం వచ్చింది.
ఏం తెచ్చావు చూపించండి అమ్మా హోత్రి ఆ ఫోన్.
ఏ చూపించమబ్బా, ఎందుకు చూపించాలి మీకు, మళ్ళీ కామెంట్స్ పెడతారు.
ఆ ఏం కాదు, డీసెంట్ గానే పెట్టండి. ఎవరన్నా ఇండీసెంట్ గా పెడితే వాళ్ళని బ్లాక్ చేసేస్తాను, రిపోర్ట్ నొక్కేస్తా.
ఊ.
చూసారా, మాయా లేదు మంత్రం లేదు. హోత్రి అలా ఇసిరేయగానే వాళ్ళు వచ్చి పడిపోండి.
టాప్ టాప్
ఏ ఏంటో అనుకోకుండా మనకి డ్రెస్సెస్ చూపించే వస్తుంది. మొన్న మా
ఆంటీ ఏమో కార్పెట్స్ తెచ్చింది. నే ఆ ఏ దానికి చాలా వ్యూస్ వచ్చినట్టుంది చూసాను.
అను అక్కడ షాప్ లో కూడా డ్రెస్సులు చేశారుగా. అవును, వ్యూస్ అంటే వందల్లోనే వచ్చినాయి కానీ పర్వాలేదు.
పర్లేదులే, ఉన్న వాటిల్లో రీచ్ అయింది అది.
మా తాతయ్య దానికి వ్యూస్ బాగా వచ్చినాయి.
ఆ మీ తాతయ్య దానికి కూడా వచ్చినాయి
ఆ లైక్స్ కొట్టి, చాలా లైక్స్ కొట్టి షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు మా తాతయ్యని. Thank you. ఆపు, అదిగోండి. నెక్స్ట్ ఒక్కొక్కటి హోత్రి ఇట్లా విసిరేస్తూ ఉండు.
క్యాచ్.
ఆ క్యాచ్. ఇదిగో నువ్వు ఒకటి చూపించు, అన్ని నీవేగా.
ఏ పర్లేదులే బా, చూపించు, ఏం కాదు.
ఆ చూపించు.
ఏ అన్ని టాప్సే తెచ్చాను, మళ్ళీ తిట్టుకోకండి, నావి కాదు మొత్తము ఇద్దరు ముగ్గురే కలిపి ఉన్నాయి.
అవును, మరి చుట్టాలకి ఇవ్వాలిగా.
ఆ
వీటిల్లో ఒకటి నాకు కూడా జాతీయ.
ఆ ఒకటి లావణ్యకి.
అది ఎందుకంటే పిల్లల సైజు లేదంట, లేదా మా అమ్మాయికి కూడా ఇచ్చేది.
అవును, పిల్లల సైజు మా అమ్మాయికే
ఇది
అది నాకే దొరకలా.
దొరకలేదు.
ఈ వీడియో అయ్యే లోపు ఇది ఎంతో గెస్ చేయండి, ఎంతో గెస్ చేయండి.
ఏది బో
ఇసరే మళ్ళీ ఏంది ఇంతసేపు చూపిస్తున్నారంటారు. అటొకటి ఇటొకటి. ఏముందండి రెగ్యులర్ యూజ్కి, రోజు డైలీ వేర్కి.
డైలీ వేర్ టాప్స్ అండి ఇవన్నీ, ఫ్యాన్సీ వేర్ అయితే కాదు, డైలీ వేర్.
కాకపోతే నాకు నాకు డౌట్ కొడుతుంది, నాకు చాలా ఇవేమో అని. ఒక్కొక్కటి ఇస్తా ఉంది.
అమ్మాయి చూడు ఎలా ఇచ్చేస్తుందో.
ఏ ఇది బాగుంది కలర్ డిజైన్,
ఏ ఇవి మొన్న స్పెన్సర్స్ లో చూసా, అదే టైప్. ఈ ఇది చాలా లేట్ ఉంది.
బాగుంది ఇది. ఎయ్
మా అక్కోళ్ళ అమ్మాయి ఇప్పుడు ఈ వీడియోలో ఎన్ని టాప్స్ లెక్క పెట్టింది చూడు
అవునా? వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి అంట, ఆ పేరు ఎందుకులే కానీ మెన్షన్ చేయడం. కామెంట్స్ కూడా వాళ్ళ పిన్ని, మీ పిన్ని నువ్వేం కామెంట్ పెడతావా అని
తీ మమ్మీ తీ.
అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానే.
కామెంట్స్ ఆల్రెడీ ఆఫ్ చేయమంది. ఎందుకు ఏదైనా ఇండీసెంట్ గా పెడితే రిపోర్ట్ రిపోర్ట్ చేద్దాంలే అని పెట్టాను.
నిన్ను తీసేస్తా.
ఇది ఓ ఇది కూడా బాగుంది.
ఇదిగో.
అమ్మా దేవుడా, ఏ ఇదేదో పెద్దగా వచ్చింది, నాకు సరిపోయిద్దేమో.
అవును, ఇది ఒక్కటే పెద్దగా వచ్చింది.
ఆ నాకు సరిపోయిద్దేమో. ఆ గ్రీన్ దీనిలో నాకేం సరిపోతే అది జాతీయం చేసేస్తా.
అదే.
మనీ ఇస్తానులేండి మళ్ళీ, మరి మాకు అంటారు.
అయ్యయ్యో, అవునవును.
అది కాదే మళ్ళీ ఏంది నాకు నీకు ఇచ్చావు నాకు ఇవ్వలేదు అంటారు. మళ్ళీ నీకెందుకు, మళ్ళీ నువ్వు ఆల్రెడీ కమిట్ అయి ఉంటావు కదా.
ఇదిగో, నాకైతే ఇది తీయగానే భలే నచ్చింది.
ఏ నీకు రెడ్ చెక్స్ ఉంది కదా, ఇది ఎందుకు ఇంకా నీకు నాకు ఇచ్చి.
తీసుకోవే.
ఓకే ఇంకా ఇవ్వు, నీదే ఆలస్యం.
అంతే. నెక్స్ట్ నాది.
నెక్స్ట్ నెక్స్ట్ నీవా?
ఆ.
ఓకే,
ఇచ్చే మమ్మీకి చూపిస్తుంది. ఇది ఇంతవరకు తల్లివి అయిపోయినాయి, పిల్లలు ఇప్పుడు.
నాది అది.
ఇదిగోండి, మా అమ్మాయి ఏడ్చి ఏడ్చి వాళ్ళ డాడీ చేత అడిగి నా చేత కొనిపెట్టించుకుంది.
అది నాది.
ఈడ ఏం కనబడట్లా
అయ్యయ్యో,
ఏంది నిలువుగా చెప్పా మళ్ళీ?
అసలు, తెల్లకి తప్ప ఏం కనబడట్లా
ఇదిగో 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 ఇట్లా చూడండి,
అదే ఇట్లా పైనుంచి
అస్సలు.
చిన్నిది.
కిందది అది నిన్న స్వీట్ అక్క తీసిందే.
ఫ్లాష్ మళ్ళీ ఫ్లాష్ కూడా పెట్టారు.
డింగ్ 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 డింగ్.
ఫ్లాష్ ఉంచు. ఆ ఓకే ఓకే ఇటు రేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, గెస్ చేస్తున్నారా? కింద కమెంట్ పెడుతూ ఉండండి. వీడియో చూస్తూ
Christmas theme dress,
ఏంటది?
Christmas theme.
అవునా?
Christmas theme అంట. ఏ మొన్న నువ్వు బర్త్డే రోజు చేసుకున్న కోటు కూడా ఇదేనే.
ఆ వైట్ అలాగే వచ్చింది కదా.
ఈ డ్రెస్ చూడంగానే మా అమ్మాయి అమ్మ నాకు అంటుందండి.
ఏకెత్తా
అప్పుడు నేనేం సమాధానం చెప్పాను చెప్పండి?
మళ్ళీ కొనిపిస్తా అని చెప్పుంటారు.
అట్లా కాదు, లక్ష రూపాయలు అదే లక్షని కాదులే అమ్ములు,
మళ్ళీ మేము కూడా టూర్ వెళ్ళేటప్పుడు కొనిపెడతాం అని చెప్పుంటారు.
టూర్ వెళ్తే ఎంత అవుతాయి అమ్ములు, కాకపోతే ఇక్కడ అక్కడ రెండు వందలకి వస్తే ఇక్కడ నాలుగు వందలు ఉండిద్ది అని చెప్పా.
అది టైలేసావా? ఫోటోలో మెడ పట్టిందా?
ఏ పెద్దదే అది, ఎక్సెల్ తెచ్చాను అది.
నైట్ డ్రెస్.
అందులో మమ్మీకి ఒకటి ఇవ్వు, ఇద్దరు ఎట్ ఏ టైం చెరోటి చూపిస్తా ఉంటాం.
మెడ.
ఏ last and final piece, last piece,
A night dress నైట్ డ్రెస్.
dresses లో
ఇదిగో లాస్ట్ పీస్.
కానీ ఏమి ఎన్నున్నా బట్టలకు ఉండే ప్రాముఖ్యత మాత్రం వేరమ్మా. ఎందుకంటే ఫస్ట్ డ్రెస్ ఉండాలి ముందు, యాక్సెసరీస్ తర్వాత నెక్స్ట్.
ఎక్కడికి వెళ్ళినా అవే కొనాలి. అవును,
ముందు ఏంటంటే డ్రెస్సులకే ప్రాముఖ్యత. మరి వీటి మీద యాక్సెసరీస్ ఏమైనా కొన్నారా?
ఏదో అది కూడా లైట్ గా సింపుల్ గా షాపింగ్ చేసాము.
నైగా త్రీ టూ
అవి విసిరేస్తే పగిలిపోతాయేమో, జాగ్రత్త.
వన్ గో. ఇదే ఇక వాటిని.
దగ్గరికి చూపించమ్మా.